నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఇంటర్లో మంచి ఫలితాలు. జిల్లాలో నిర్వహించిన మొదటి, రెండో సంవత్సరం ఇంటర్మీడియట్ పరీక్షల్లో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో జిల్లా వ్యాప్తంగా యాభై తొమ్మిది పరీక్ష కేంద్రాల్లో ఇరవై వేల మూడు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులు హాజరు కాగా పదిహేడు వేల డెబ్బై మంది విద్యార్థులు ఉత్తీర్ణులై ఎనభై నాలుగు శాతం సాధించారు. రెండో సంవత్సరం ఇంటర్మీడియట్ పరీక్షల్లో పదిహేడు వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు హాజరు కాగా పదిహేను వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు ఉత్తీర్ణులై తొంభై శాతం సాధించారు. ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశాల ప్రకారం జిల్లాలో మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలను నిర్వహించనున్నట్లు తెలిపారు. సప్లిమెంటరీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఫీజును ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగవ తేదీలోగా చెల్లించాలన్నారు. ప్రజా శ్రేయస్సు కోసం అవిశ్రాంత శ్రామికుడి నిర్విరామ యాత్ర. తాళ్లపాలెం పంచాయతీ జొన్నలవారి మోడీలో తెదేపా, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొల్లు రవీంద్ర ప్రచార యాత్ర పదిహేను గంటల పాటు నిర్విరామంగా ప్రజల మధ్యన ప్రజాగళం యాత్ర కొనసాగింది. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ రాబోయే ప్రభుత్వంలో ప్రజా అభివృద్ధి కోసం చేయవలసిన కార్యక్రమాలు నేరుగా ప్రజలకు వివరిస్తూ కొల్లు రవీంద్ర ముందుకు సాగారు. రాబోయే ప్రభుత్వంలో ప్రజలకు ప్రజాప్రభుత్వం అందించబోయే సంక్షేమ పథకాలను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. సత్తెనపాలెంలో ప్రజలు కొల్లు రవీంద్రకి హారతులు పడుతున్నారు. బ్రాహ్మణులకు ఎల్లప్పుడూ అండగా ఉంటాం. మచిలీపట్నంలో వైసీపీ పాలకులు ఎన్ని అడ్డంకులు సృష్టించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే స్వాతంత్ర సమరయోధుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య పేరిట స్మారక భవనాన్ని నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తెస్తాం. నిరుపేద బ్రాహ్మణులను ఆదుకునేలాగా బ్రాహ్మణ కార్పొరేషన్కు పూర్వ వైభవం తీసుకువస్తామని మచిలీపట్నం పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎంపీ బాలశౌరి అన్నారు. రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర అధ్యక్షుడు వేమూరి రామకృష్ణారావు, రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార సమితి కృష్ణా జిల్లా కన్వీనర్ పివి ఫణికుమార్, ఆర్బీఎస్ నాయకులు విఎస్ఎస్ఆర్ శర్మ, నిమ్మగడ్డ శ్రీధర్, గణేష్లు శుక్రవారం మచిలీపట్నంలో ఎన్డీఏ కూటమి మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ బాలశౌరిని మర్యాద పూర్వకంగా కలుసుకుని సత్కరించి బ్రాహ్మణుల సమస్యలను ఎంపీ బాలశౌరికి వివరించారు. బ్రాహ్మణులు అందరూ వచ్చే ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓటు ద్వారా అండగా ఉండి మన హక్కులను మనం సాధించుకోవాలని రామకృష్ణారావు, ఫణికుమార్ రాష్ట్రవ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణులకు తెలిపారు.
జగనన్న పాలనలో ప్రతి ఇంటా సంక్షేమం అందిందని, పల్లె పల్లేనా అభివృద్ధి అడుగులు వేసిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి కిట్టు పేర్కొన్నారు. ఆయన మచిలీపట్నం మండలం పాతేరు, కోన గ్రామాల్లో గడప గడపకు సంక్షేమం గూర్చి గ్రామస్తులకు వివరించేందుకు ఇంటింటికి వెళ్లారు. స్థానిక ప్రజలు హారతులు ఇచ్చి సంతోషంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పేర్ని కృష్ణమూర్తి కిట్టు పాతేరు, కోన గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ సమర్థవంతమైన సంక్షేమ పాలన ముఖ్యమంత్రి ఐదేళ్ల పాలన కాలంలో చేశారన్నారు. మన రాష్ట్రంలో జరిగిన మార్పులను అంతా గమనించాలని పిలుపునిచ్చారు. గతంలో ఎప్పుడూ చూడని విధంగా, గతంలో ఎప్పుడూ జరగని విధంగా అమ్మ ఒడి, సున్నా వడ్డీ, వైఎస్సార్ ఆసరా, వైఎస్సార్ చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, కాపునేస్తం, ఈబీసీ నేస్తం, నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, జగనన్న చేదోడు, జగనన్న తోడు, ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం పెద్ద ఎత్తున జరిగిందన్నారు. ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు జగనన్న ప్రభుత్వంలో మాత్రమే అమలు జరిగిందన్నారు. రాష్ట్రంలో ప్రజలకు ప్రయోజనం కలిగించేలా సంస్కరణలు చేపట్టి అనేక విప్లవాత్మక మార్పులు ముఖ్యమంత్రి జగన్మోహనరెడ్డి తీసుకువచ్చారన్నారు. చంద్రబాబుకు ఓటేయమని ఎవరైనా మీ ఇంటికి వస్తే అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పాలని ప్రజలు నిలదీయాలని పేర్ని కృష్ణమూర్తి కిట్టు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.